చిన్న పాప ఒక్కటేనా ఏమో ఒకటే ఉందా కొద్దిగాను రా నీ పేరు ఏం పేరు మాకే బాస సార్ ఏ ఊరు మీదే మాది మా చెల్లగూడ సార్ మోడలపల్లి మండలం నల్లవాడ జిల్లా ఓకే సార్ ఇట్లా మేము పోట్లేదు దానికి ఇట్లా మేము ఇట్లా మా ఊరు పోయిస్తున్నాం సార్ నేను పోయినా ఈ రోజు తీసేస్తున్నాం మాకు ఇట్లా వస్తుంటాయి కారు యాజెంట్ సార్ ఇట్లా సార్ నేను ఉందా వంద రియా చేస్తాం సార్ వీళ్ళు ఏమంటారు వీళ్ళు హాస్పిటల్ మమ్మల్ని పట్టించుకుంటారు సార్ మమ్మల్ని చూస్తలేదు మమ్మల్ని లెక్క అసలు లేదు ఆశలు వస్తుంది అది వస్తుంది చూస్తుంది మాట్లాడుతులు ఏం కాదు పోవడం మీకు చిన్న దెబ్బలు తగిలినాయి మీకు ఏం ఏం లేదు తెలిపండి ఏముంది హైట్ తీసుకొచ్చి మీ దాడి మీకు ఉండాలి నాకు కావాలి కదా మాట్లాడుతుంది సార్ నాకు ఎటువంటి మీ పేస్ ఏం చేస్తారు మీరు మీరు చెంచున్న సార్ చెంచున్నా సార్ అడుకొని దీన్ని బతుకున్నా సార్ పిల్లల్లో అడుకొని ఇప్పుడు అడ్మిట్ చేసుకురా చేసుకోలేదా చేసుకోలేదు సార్ మమ్మల్ని బేడికి వెళ్తాం సార్ బీడ్లోకి వస్తున్నాం సార్ మేము ఎప్పుడు వచ్చారు మీరు హాస్పిటల్ మేము నాలుగు నాలుగు గంటలకు వచ్చాం సార్ నాలుగు గంటలకు వస్తే అసలు ట్రీట్మెంట్ చేసి చేయలేదా ఏ ట్రీట్మెంట్ చేస్తారు అగ్గట్టు ఇందాక నేను వీడియో తీసిన వాళ్ళేనా పేషెంట్ వీడియో తీసిన సార్ ఓకే రైట్ ఒక ఏమైనా ఒక కుట్లు ఒక ఒక ఐదు కుట్లు పడ్డాయి ఒక నాలుగు కుట్లు పడ్డాయి ఒక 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 ఎనిమిది కుట్లు ఏమిటట్టు సార్ ఇట్లా దెబ్బలు తిన్నాయి ఆడమాడిసి లేదు సార్ ప్లేస్ సార్ సరేలే మేము న్యాయం చేయాలని మేము కోరుతాం సార్ మీకు ఓకే ఓకే రైట్ ఎస్ సార్